ఏ జరిగే
అవి బాయ్ అవి బాయ్ అవి బాయ్.
అన్న కొద్దిగా జరుగురే మాకు. అన్నా అన్నా నా బాలగాడు అన్న.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం, రామారెడ్డి గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం.
జై తెలంగాణ! దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. ఒక రెండు నిమిషాలు. అన్న అన్న ఒక్క నిమిషం ఆగండి. ఆ, ఓకే అన్న, ఓకే ఓకే ఓకే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్ నాయకత్వం!
ఏదైతే సూర్యాపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం అనేది అది గవర్నమెంట్ సొత్తు. అది దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ జిల్లా మంత్రి గారి ఫోటో కానీ లేకుండా ఇది కాంగ్రెస్, ఇది టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం లెక్క దీన్ని నడిపిస్తా ఉన్న జగదీశ్వర రెడ్డి గారికి ఇది కనువిప్పు కలగాలని ఆయన్ని చాలా మేధావి అని మాట్లాడుతూ ఉంటాడు. మూడు సార్ల చట్టసభకి ఎన్నికై ఉండి కూడా ఈ ఇంగిత జ్ఞానం, ఈ సోయి మర్చిపోయి ఇరవై మాసాలు అవుతున్నా కూడా పాత ముఖ్యమంత్రి ఫోటోను పెట్టుకొని పెట్టుకోవడం జరిగింది. మేము అది వాటి జోలికి పోలేదు, వాటి ముట్టుకోలేదు. మేము మా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఫోటో అయితేంది, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ గారి ఫోటో అయితేంది. ఈ రోజు తెలంగాణ విలీన దినోత్సవం, ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఈ ఫోటో చిత్రపటాలు ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి మూకుమ్మడిగా కార్యకర్తలు రావడం జరిగింది. ఈ చిత్రపటాలు చెప్పి పెట్టి వారి కనువిప్పు కలగాలి. నేనేదో తెలివి కల్లోని నేను ఇట్లా ఉంటా అట్లా ఉంటా అనేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ఈ సోయి మర్చిపోయిండు. పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి. ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని గౌరవించడం నేర్చుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు సీఎం చెక్కులు ఈయన ప్రతిపక్ష శాసనసభ్యుడైనా కూడా గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏ ముఖ్యమంత్రి కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు సహకరించే దాఖలాలు లేవు. ఈ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే రికమెండ్ చేసిన ఈ అయితే సీఎం రిలీఫ్ ఫండ్లోనే అన్నిటికి కూడా సంతకాలు పెట్టి పంపించడం జరుగుతుంది. ఎవరైతే ఎవరైతే చెక్కు అందిన వాళ్ళు ఉంటారుగా లబ్ధిదారులు, వాళ్లకు ముఖ్యమంత్రి గారు సందేశం ఉంటుంది, కింద ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్ కట్ చేసి ఈయనేదో ఇంట్లోకి వెళ్ళి ఇస్తాడు, ఈయన చెక్కులు పంచుతున్నట్టుగా, లేకపోతే కేసీఆర్ ఫామ్ హౌస్ తెచ్చి పంచుతున్నట్టుగా ఇక్కడ ఆయన ప్రవర్తించడం మంచిగా లేదు. అదేవిధంగా గౌరవ శాసనసభ్యుడు ఇది మర్చిపోయి ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటికైనా కనువిప్పు కలగాలి, ఆయన కనువిప్పు కలగాలనే ఉద్దేశంతో ఈరోజు మా పార్టీ కార్యకర్తలు అయితే అందరం అయితే ఈరోజు ఈ సందర్భంగా ఈ ఈ తెలంగాణ విలీన దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఇక్కడికి వచ్చి మా ముఖ్యమంత్రి గారిది, మా మంత్రి గారిది ఇక్కడ ఫోటోలు వాళ్ళు పెట్టకున్నా మేము పెట్టినాం. పాత సీఎం గారు కూడా తీయదలుచుకోలేదు, ఆయనకు అభిమానం ఉంది పెట్టుకుండు, ఆయన గౌరవిస్తాం కాబట్టి దాని జోలికి పోలేదు మేము. మా ముఖ్యమంత్రి ఫోటో కానీ మా మంత్రి గారి ఫోటోలు కానీ ఎప్పుడైనా తీసే ప్రయత్నం చేస్తే మళ్ళా కూడా ఖబర్దార్, ఇల్లు ముట్టడిస్తాం. నీకు చాలా కార్యక్రమాలు సూర్యాపేటలో బాకీ ఉన్నావు, నువ్వు చెప్పిన మాటలు పెద్ద పెద్ద మాటలే, నువ్వు చేసేది కూడా ఏం లేదు. సరే ఆ వివరాలు పోతే లోపల పోతే తర్వాత మాట్లాడతాం. కానీ ఇంత ఈ ఈ రోజున సబ్జెక్ట్లో ఈరోజు విలీన దినోత్సవం కాబట్టుకునే ఈ కార్యక్రమం గురించి వెయిట్ చేసినాం. ఈరోజు కరెక్ట్ సమయం సందర్భం అనిపించి మేము మా కార్యకర్తలతో పొద్దుగాల మాట్లాడుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగిందని కూడా మరొకసారి తెలియపరుస్తూ, గౌరవ శాసనసభ్యునికి కనువిప్పు కలగాలే, కలుగుతుంది. కలగకపోతే మాత్రం ఆయన చెప్తాడు ప్రజా ఉద్యమం చేస్తా. నిన్న మనం చెప్తున్నా ఎక్కడ ఒక ఒక చీటర్ విషయంలో మాట్లాడి ప్రజా ఉద్యమం అయ్యగా చేసేది ఇటువంటి వాడే ప్రజా ఉద్యమం చేయాలి. ఇటువంటి వాడే ప్రజా ఉద్యమం చేస్తాం తప్పకుండా. అది ఏమైనా జరిగితే ఆయన మళ్ళీ దాన్ని ముట్టుకుంటే ఖచ్చితంగా దీని మీద మేము ఎట్లా చేయాలో అట్లా దీన్ని చేస్తాం. ఈసారి ఇక పెద్ద ఎత్తున చేస్తామని కూడా తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాం.